మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన ఫ్యామిలీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ వస్తే 17వ తారీఖు నుంచి కూడా గురు ఇక్కడ మనకి రవి యొక్క సంచారం మారుతూ ఉంది. గురువారం నుంచి కూడా రవి కర్కాటకంలోకి వస్తూ ఉన్నారు. గురు మూడమి కూడా కంప్లీట్ అయిపోతుంది ఈ వారం. అలాగే వృషభంలో శుక్రుడు, మిథునంలో గురుడు, కర్కాటకంలో బుధ రవుల యొక్క సంచారం, సింహంలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని, ఈ విధంగా సంచారం ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా చంద్రుని యొక్క గమనం కూడా మకర, కుంభ, మీన, మేషరాశుల మీదుగా ఈ వారం చంద్రుని యొక్క గమనం ఉంది. ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది అనేది చూద్దాం. మీనరాశి వారికి సంబంధించి చూద్దాం. మీనరాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి తృతీయంలో శుక్రుడు, షష్టమంలో కుజ, షష్టమంలో కేతువు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మీనరాశి వారికి యోగిస్తూ ఉంది. ఈ రాశి వారికి వారం 11, 12, 1, 2 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆదివారం, బుధ, గురువారాలు 3 రోజులు అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం లాభస్థానం నుంచి చంద్రుని యొక్క సంచార రాశి వాళ్ళకి ఏదైతే ఉందో చాలా వరకు ఏలినాడ్చిన ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. మొన్నటి వరకు విపరీతమైన లాసులు, ఎక్స్పెన్సెస్, అనుకోని ఖర్చులు మీద పడటం, చాలా విషయాల్లో మీ నెట్వర్క్ సర్కిల్తోనే చాలా వరకు మీకు తెగదింపులు అయిపోతూ ఉంటాం. సో ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఈ కుంభరాశికి, ఈ మీనరాశికి మెయిన్గా ఇలాంటి సిచ్యువేషన్స్ కొంచెం తగ్గుముఖం పట్టడం క్రమంగా. బట్ ఆరోగ్యపరమైన విషయాల్లో మాత్రం కొంచెం కేర్గా ముందుకు వెళ్తూ ఉండాలి. మానసిక భయాలు వెంటాడుతూ ఉంటాయి. సోమ మంగళవారాల్లో రాహు వ్యయంలో ఉన్నాడు, ఆల్రెడీ చంద్రుడు కూడా అక్కడ ఉంటాడు. సో చంద్రరాహుల యొక్క వ్యయస్థాన సంచారం వల్ల ఏదో ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచన, మీ ముందుకు వచ్చిన ఆ ట్రబుల్ని, ఆ ట్రబుల్ షూట్ చేయటం కోసం, దాని గురించి మార్గాలు వెతకటం కోసం కొంచెం ఎక్స్పెన్సెస్ కావచ్చు, ఖర్చుల విషయాల్లో కావచ్చు, ఈ ఆలోచనపరమైన విషయాల్లో కావచ్చు, కొంచెం ఈ ఫ్లక్చువేషన్ అనేది ఉండటం వల్ల రాత్రులు నిద్రపట్టే విషయంలో కూడా ఈ వారం కొంచెం ఎక్కువ ఎఫెక్టివ్గా వెళ్తూ ఉంటుంది. ఆ విషయంలో కేర్ తీసుకోవాలి. బుధ గురువారాల్లో రాశిలో శని సంచారం, రాశిలో శని ఉన్నారు, అలాగే చంద్రుడు కూడా ఉన్నారు. సో రాశిలో శని సంచారం నడుస్తూ ఉంటుంది. బై ఎంట్రా బాబు ఎంత కష్టపడి వర్క్ చేయాల్సి వస్తుంది, ఎంత కష్టపడి పని చేయాల్సి వస్తుంది మనం అన్నట్టుగా పరిస్థితులు ముందుకు వెళ్తూ ఉంటాయి. తప్పదు, పడండి, ఇప్పుడు పడ్డ కష్టానికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. సో ఇది ఒక మంచి బంగారు ఆభరణం తయారవడానికి ఎలా అయితే మనం బంగారాన్ని కొలిమిలో కాల్చి కొట్టి దాన్ని ఆభరణంగా తయారు చేస్తామో, సో అలాగే మన పేషెన్స్ని, మన కాన్ఫిడెన్స్ని అన్నిటిని టెస్టింగ్ చేసి దాని త్రూ మనల్ని బయటకు వచ్చి తీసుకొచ్చే టైంగా మీరు భావించాలి. శుక్ర శనివారాల్లో మనం చూస్తే కనుక ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ ద్వితీయంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. ఆ రాశ్యాధిపతి కుజుడు ఇక్కడ మెయిన్గా షష్టమ స్థానంలో ఉన్నారు. షష్టమంలో కుజుడు యోగిస్తాడు, కేతువు యోగిస్తాడు. బట్ ఫ్యామిలీ పరంగా మనం చూసుకున్నప్పుడు ఫ్యామిలీ పరమైన విషయాల్లో చిన్నపాటి డిస్ప్యూట్స్ లాంటివి వస్తూ ఉంటాయి. ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. సో ఇక్కడ మెయిన్గా మొన్నటి వరకు కూడా ఇక్కడ గురుమూఢమి నడవటం, గురు రవిల యొక్క కంబషన్, ఆయన హస్తంగత్వం చేసుకోవటం, అర్ధాష్టమంలో గురుడే కాక గురుడు ఉంటేనే విపరీతమైన స్ట్రెస్ అర్ధాష్టమంలో, దానికి తోడు రవి ఉంటాం, మానసిక ప్రశాంతత అస్సలు లేదురా అనేటట్టు ఉంటాం గృహ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లోనూ మీ మానసిక ప్రశాంతతకి సంబంధించి. బట్ ఈ వారం గురువారంతో గురుమూఢం అయిపోవటం, రవి కూడా కర్కాటకంలోకి వచ్చేయటం చాలా వరకు కూడా ఫ్యామిలీ పరంగా డ్రై అయిపోయిన మీ మానసిక ప్రశాంతత గృహపరమైన విషయాల్లో కొంతవరకు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇక్కడ మీరు గమనించవచ్చు. సో మీన రాశి వాళ్ళకి మెయిన్గా మనం చూస్తే కనుక ఈ 1000 స్థానంలో ఉన్న రాహుకి తప్పకుండా దుర్గామాత ఆరాధన చేసుకుంటా కేజీంపావు మినుములు బూడిద రంగు వస్త్రం దానం ఇచ్చుకోవడం మంచిది. అలాగే రాశిలో శని ఉన్నారు, నీలాంజన సమాభాసం, శని నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటే ఆయన శనికి తైలాభిషేకం చేసుకోండి. అదేవిధంగా ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మనం చూసినట్టయితే కనుక ప్రజెంట్ ఈ అర్ధాష్టమంలో గురువు కూడా, ఈ అర్ధాష్టమంలో గురువు గారి యొక్క దోషం, బట్ not that much దోషం, అది దోషం కాదు కానీ ఆ హ్యాపీనెస్ అనేది ఆన్ అండ్ ఆఫ్గా ఉంటా ఉంటుంది. సో కాబట్టి కుదిరితే దత్తాత్రేయుడి ఆరాధన, ఆయన గురువారం పూట దర్శించుకోవడం చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ అనేది మీన రాశి వాళ్ళకి ఉంటుంది. ఉద్యోగపరమైన విషయాల్లో ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూసినప్పుడు స్థిరత్వానికి సంబంధించిన విషయాల్లో ఒక ప్లేస్ కన్ఫర్మేషన్ అనేది సరిగ్గా ఉండదు. ప్లేస్ కన్ఫర్మేషన్ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల గృహపరమైన విషయాల్లో సో ఆఫీస్ దూరం అయిపోయింది, ఇల్లు ఇక్కడ ఉంది, లేకపోతే ఇల్లు ఇక్కడ ఉంది, ఆఫీస్ అక్కడ మారుద్దాం, ఇలాంటి ఆలోచనలు ప్లేస్ కన్ఫర్మేషన్కి సంబంధించిన విషయాలు ఎక్కువ ఒత్తిడిని క్రియేట్ చేస్తూ ఉంటాయి. సో కాబట్టి అంత ఆ గురువు మీద వదిలేసేయండి. గురువు గారి దేవానంచ ఋషినంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోండి, దత్తాత్రేయుడి ఆరాధన చేసుకోండి, మంచి దానికి సంబంధించిన విషయాల్లో మంచి డెసిషన్ అనేది మీరే తీసుకుంటారు. సో ఈ డొమెస్టికల్గా గృహపరమైనగా వచ్చే ఇబ్బందుల వల్ల ఉద్యోగంలో స్ట్రెస్ ఎక్కువ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఈ రకమైన పరిస్థితులు.
అలాగే జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి, ఏదైతే గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువునే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంగా చూసుకుంటూ ఉంటాం. మనకి అజ్ఞానం కమ్ముకున్నప్పుడు జ్ఞానం వైపు నడిపించేవాడే గురువు. అలాగే మనకి చాలా అవసరం అనిపించినప్పుడు ఈ ఛానల్ చూస్తా గైడెన్స్ పొంది ఎంతో కొంత మంచి జరిగిన వాళ్ళు సరే మీ గురుదక్షిణ ఎలా సమర్పించవచ్చు అని అడుగుతుంటారు కామెంట్లు. మనం ఎప్పుడూ స్పందించలేదు. బట్ ఈ గురు పౌర్ణమి రోజున గురువులను సత్కరించుకోవడం, కృతజ్ఞత చూపించడం అనేది కొంచెం ఆనవాయితీ. బట్ ఎవరన్నా అలాంటి వాళ్ళు దక్షిణ సమర్పించాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పైన డిస్క్రిప్షన్లో మోర్ ఉంటుంది కదా, అక్కడ ఎలాగ సమర్పించవచ్చు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా మీరు మీ కృతజ్ఞతను చాటుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.